నారాయణఖేడ్ డివిజన్లో సబ్ కలెక్టర్ ఉమాహారతి ఆధ్వర్యంలో విరూపాక్ష ఆర్గనైజేషన్ సిఎస్ఆర్ నిధులు, టోకెన్ ఆర్గనైజేషన్ సహకారంతో నిర్వహించిన క్విజ్ పోటీలు విజయవంతంగా పూర్తయ్యాయి. డివిజన్లోని నలభై తొమ్మిది ప్రభుత్వ పాఠశాలల్లో ప్రాథమిక స్థాయి నుంచి ప్రారంభమైన ఈ పోటీల్లో మెరుగైన ప్రతిభతో ఎంపికైన టీములు జుక్కల్ సాంఘిక సంక్షేమ బాలుర పాఠశాలలలో జరిగిన డివిజనల్ ఫైనల్స్ లో పాల్గొన్నారు. ఏడు టీములు పోటీ పడిన తుది రౌండ్లు మాత్రం ఉత్కంఠభరితంగా సాగాయి. విజేతలకు బహుమతులు, సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య మాట్లాడుతూ ఇలాంటి పోటీలు విద్యార్థుల్లో పోటీతత్వం, విజ్ఞానం, వ్యక్తిత్వ వికాసం పెంపొందిస్తాయని పేర్కొన్నారు. పాఠశాలల్లో ఉదయం ప్రార్థనా సమయంలో దినపత్రికల ముఖ్యాంశాలు చదివే పద్ధతి విద్యార్థుల జనరల్ నాలెడ్జ్ పెంచుతుందని, ఇది అన్ని పాఠశాలల్లో అమలు చేయాలని సూచించారు. విద్యార్థులు రోజు పదిహేను నుండి ముప్పై నిమిషాలు వార్తలు తప్పనిసరిగా చదవాలని ఆమె హితవు పలికారు.
Good evening. ఈరోజు ఈ డివిజనల్ లెవెల్ క్విజ్ కాంపిటీషన్ ఫైనల్స్లో పార్టిసిపేట్ చేసిన సబ్ కలెక్టర్ గారు, ఇక్కడ చేసిన ఎంఈఓస్ అందరూ, మీ teachers, students of all the mandals, వేరే వేరే మండల్స్ నుంచి వచ్చేసిన స్టూడెంట్స్, ఇక్కడ లోకల్ స్కూల్ స్టూడెంట్స్, అలానే టాకాన్ టీమ్ అండ్ ఈరోజు పార్టిసిపేట్ చేసిన ఆల్ the students అందరికీ కూడా firstly congratulations for coming this far. ఈరోజు ఫస్ట్, సెకండ్, థర్డ్ అని కాదు, మీరు అందరూ కూడా ఫైవ్ మార్క్స్, టెన్ మార్క్స్ డిఫరెన్స్లోనే మీకు ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది వచ్చింది. But it is more important that మీరు పార్టిసిపేట్ చేశారు, మీ మీ మండల్ లెవెల్లో మీరు ఫస్ట్ వచ్చి ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. So that itself is a very big thing and I congratulate you all for it. And secondly, quizzing అనేది మీకు అసలు ఏముంటుంది క్విజ్లో అని ఇంట్రడ్యూస్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ అనేది సబ్ కలెక్టర్ గారు మీకు అందరికీ ఏర్పాటు చేశారు. సో మనం రోజు టెక్స్ట్ బుక్లో చదువుకునే క్వశ్చన్సే, కానీ అది ఒక వేరే రూపంలో మనం ఎట్లా ఆలోచించాలి ఒక ఆన్సర్ గురించి అనే దాని గురించి మీకు ఈ క్విజ్ సిస్టంలో మీకు తెలుస్తూ ఉంటుంది. సో మనం రోజు చూసుకునే సబ్జెక్ట్సే, మీరు హిస్టరీలో, జాగ్రఫీలో, న్యూస్ పేపర్లో చదివే విధానమే, కానీ మనము థింక్ చేస్తే ఆన్సర్ ఎలా ఆలోచించాలి అనే ఆస్పెక్ట్ మీకు దీంట్లో అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. అండ్ ఇందాక చాలా కేసెస్లో మీరందరూ యూట్యూబ్ నుంచి నేర్చుకున్నాము, లేదు అంటే మీరు వేరే ఎవరో చెప్తే నేర్చుకున్నామని అనుకున్నారు. బట్ ఇవన్నీ కూడా మీరు రెగ్యులర్గా క్లాసెస్లో మీ బుక్స్లో ఉండే క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. సో ఫస్ట్ థింగ్, మీరందరూ కూడా మీ క్లాస్ రూమ్స్లో మీకు టీచర్స్ నేర్పించే దాంట్లో కూడా మీరు ఇంకా జస్ట్ అది బట్టి బట్టి నేర్చుకోవటం కాదు, దాని గురించి ఆలోచించి నేర్చుకోవాలి అనేది కూడా మీరు ఆ విధానాన్ని ఉపయోగించుకోవాలి. సెకండ్, డైలీ న్యూస్ పేపర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చాలామంది మన అందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరూ కూడా మన సోషల్ వెల్ఫేర్ కానీ బీసీ వెల్ఫేర్, ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్లో ఉన్నారు.
మీరు రెగ్యులర్గా మీ లైబ్రరీలో కానీ మీకు స్కూల్కి టూ త్రీ న్యూస్ పేపర్స్ రోజు వస్తాయి. సో ప్లీజ్ ఎన్ష్యూర్ that మీరు అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ రోజు న్యూస్ పేపర్ అనేది చదివేది కూడా అలవాటు చేసుకోవాలి. ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న ఫ్యాకల్టీస్ కానీ ఎంఈఓస్ నుంచి కూడా సేమ్ రిక్వెస్ట్, వాళ్ళకి అదొక అలవాటు చేయండి. And anyway morning prayer time అప్పుడు మీరు న్యూస్ చదివేది కూడా చాలా స్కూల్స్లో ఆ సిస్టమ్ ఉంది, అది ఇంకా ఎన్హాన్స్ చేయాలని కోరుతున్నాను. అండ్ ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్న టాకాన్ టీమ్కి, అలానే Virupaksha company who sponsored this entire activity for the division, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ I thank you all for participating. Thank you.
H Ms, teachers and మన టాకాన్ టీమ్ అండ్ ఎవ్రీబడి ఎల్స్ ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చే చేసినందుకు కోఆపరేట్ చేశారు. సో స్టార్టింగ్ నుంచి కూడా, స్కూల్ లెవెల్ నుంచి కూడా టీచర్స్ చాలా, నేను ఇంత సపోర్ట్తో ఎంతూజియాస్టిక్గా చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ టీచర్స్ కంప్లీట్గా కోఆపరేట్ చేశారు. ప్రీ క్విజింగ్ యాక్టివిటీస్లో కూడా కోఆపరేట్ చేశారు. సో I hope పిల్లలు కూడా, కిడ్స్ కూడా అందరూ మీరు క్విజ్ అంటే ఏంటి అని తెలుసుకున్నారని అనుకుంటున్నాను. సో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. క్విజ్ అంటే ఒక క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లాగా కాకుండా అది ఒక ఫన్ యాక్టివిటీ లాగా, ఒక టీమ్ వర్క్ లాగా అండ్ ఎక్స్టెన్సివ్, అంటే మనం టెక్స్ట్ బుక్స్ నుంచి బయట ప్రపంచం గురించి తెలుసుకునే ఒక యాక్టివిటీ లాగా చూస్తారని అనుకుంటున్నాను. సో I hope మీ అందరూ ఎంజాయ్ చేశారని. So all the best.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.